భార్య ఒక తలంపు కలిగి ఉంటుంది, భర్త ఒక తలంపు కలిగిన వారు ఉన్నారు. తల్లి ఒకవైపు ఆలోచన చేస్తుంది, తండ్రి మరొక వైపు ఆలోచన చేస్తున్నాడు. కుటుంబంలో పది మంది ఉంటే పది రకాలుగా ఆలోచన చేసే విధానంలో ఉండిపోతున్నారు. అపవాది చక్కగా వారందరినీ కూడా వారిని వాడుకొనుచు కుటుంబంలో సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా, ఐక్యత లేకుండా, ప్రేమ లేకుండా, ఆదరణ లేకుండా, సమృద్ధి లేకుండా, ఐశ్వర్యం లేకుండా, ప్రేమానురాగాలు లేకుండా, వారు అభివృద్ధిలోకి లేకుండా ఏం చేస్తారంట? తనకు తానుగానే విరోధముగా ప్రవర్తించుకుంటున్నారు. ఆ గృహమునకు సంబంధించి జీవితంలో ఎవరికి వారుగా వ్యక్తిగత నిర్ణయాల వలన.